ఈ స్టార్ హీరోలు హీరోయిన్లు 10th కూడా పాస్ కాలేదు, అయినా కోట్లలో సంపాదిస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన విషయం మాట్లాడబోతున్నాం. మనకు చిన్నప్పటి నుంచి చెబుతూ ఉంటారు, బాగా చదువు, పరీక్షల్లో ఫస్ట్ రా, లేనిచో భవిష్యత్తు లేదు అని. కానీ సినిమా ఇండస్ట్రీలో మాత్రం ఇది 100% నిజం కాదు. ఎందుకంటే మనకు తెలిసిన టాప్ హీరోలు, టాప్ హీరోయిన్లు 10th Inter కూడా సరిగ్గా చదవలేదు. అయినా ఇవాళ ఇండియాలో కోట్లలో సంపాదిస్తున్నారు. టాలీవుడ్, బాలీవుడ్ టాప్ స్టార్స్గానే నిలిచారు. ఎవరెవరంటే ఇప్పుడు ఒక్కొక్కరిగా చూద్దాం. సల్మాన్ ఖాన్. సల్మాన్ ఖాన్ బాయ్జాన్ స్కూల్ వరకు మాత్రమే చదివారు. ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేయలేదు. ఎందుకంటే అప్పటికే మోడలింగ్ ఆఫర్స్, సినిమా ఛాన్సులు వచ్చేసాయి. అందుకే చదువు కట్ చేసి డైరెక్ట్గా నటనలోకి వెళ్ళిపోయాడు. ఇవాళ ఆయన బాలీవుడ్లో హైయెస్ట్ పెయిడ్ స్టార్లలో ఒకరు. నెంబర్ 2 Ranbir కపూర్. రణ్బీర్ 10th కేవలం 54% మాత్రమే మార్కులు తెచ్చుకున్నాడు. తనకి చదువు మీద ఆసక్తి లేదు. ఇంట్లో చెప్పేశాడు, నేను చదువు కొనసాగించను, యాక్టింగ్ నేర్చుకుంటాను అని. ఫ్యామిలీ కూడా సినీ ఫ్యామిలీ కావడంతో రణ్బీర్కి నటనలో ఫుల్ సపోర్ట్ వచ్చింది. ఇవాళ ఆయన బాలీవుడ్లో bankable hero. Number 3 Aamir Khan. Mister perfectionist అయినటువంటి ఆమీర్ ఖాన్ కూడా ఇంటర్ తర్వాత చదువు ఆపేశాడు. చిన్న వయసులోనే థియేటర్ జాయిన్ అయ్యాడు. 16 ఏళ్లకే అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశాడు. చదువును వదిలేసిన పర్ఫెక్షన్తో సినిమాలు చేసి ఇండియాకి రికార్డులు క్రియేట్ చేశాడు. నెంబర్ 4 దీపికా పదుకొనే. దీపికా కూడా డిగ్రీ పూర్తి చేయలేదు. 10th Bengaluru, inter Mount Carmel college అంతే. ఆ తర్వాత యాక్టింగ్, మోడలింగ్ మీద ఫుల్ ఫోకస్ పెట్టింది. ఇవాళ ఆమె బాలీవుడ్లో top heroine. Number 5 Kangana Ranaut. కంగనాకి అసలు డ్రీమ్ డాక్టర్ కావటం, కానీ ఇంటర్ ఫెయిల్ అయింది. ఆ తర్వాత ఇంటి నుంచి బయటకు వచ్చి ముంబైకి చేరుకుని నటనలో కెరీర్ ప్రారంభించింది. ఇవాళ ఆమె తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. నెంబర్ 6 అలియా భట్. అలియా భట్ కూడా కాలేజీలకు వెళ్ళలేదు. స్కూల్ కంప్లీట్ చేసిన వెంటనే స్టూడెంట్ ఆఫ్ the ఇయర్గా సినిమా వచ్చింది. అయితే అది హిట్ అయ్యాక చదివే ఆలోచనే మానేశాడు. ఇవాళ ఇండియాలోని అత్యంత విజయవంతమైనటువంటి యాక్ట్రెస్లో ఒకరు. నెంబర్ 7 Katrina Kaif. కట్రీనా చిన్నప్పుడు ఆర్థికంగా ఇబ్బందుల వల్ల స్కూల్కు వెళ్ళే అవకాశం కూడా రాలేదు. హోమ్ ట్యూషన్స్తోనే చదువుకుంది. కానీ ఆమె కష్టపడి మోడలింగ్, బాలీవుడ్ అంటూ పెద్ద స్టార్ అయింది. Number 4 Arjun Kapoor. Arjun Kapoor inter కూడా పాస్ కాలేదు. ఫెయిల్ అయిన తర్వాత స్టడీస్ కంప్లీట్ చేయకుండా డైరెక్ట్గా సినిమా ఫీల్డ్లోకి వచ్చేసాడు. ఇవాళ బాలీవుడ్లో ప్రాముఖ్యమైన హీరోగా ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, డిగ్రీ లేదు, 10th pass కాలేదు, ఇంటర్ పూర్తి కాలేదు. అయినా ఈ స్టార్స్ అందరూ కూడా టాలెంట్, ప్యాషన్, హార్డ్ వర్క్తో ఇండియాలోనే టాప్ సెలబ్రిటీలు అయ్యారు. ఇది ఒక పెద్ద మెసేజ్ కూడా. చదువు అవసరం లేదని కాదు, కానీ చదువుతో పాటు టాలెంట్ కూడా ముఖ్యం. మీరు ఏ ఫీల్డ్లో ఫ్యాషన్ పెట్టినా అక్కడ సక్సెస్ పెద్దది. ఇవి ఫ్రెండ్స్, చదువు పెద్దగా చేయకపోయినా కూడా ఇండియాలో టాప్ స్టార్స్ అయినటువంటి సెలబ్రిటీల స్టోరీస్, వీడియోస్. వీడియో కనుక నచ్చినైతే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకో ఆసక్తికరమైన టాపిక్తో తర్వాత వీడియోలో కలుద్దాం.